పేరు రామకృష్ణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎలక్ట్రానిక్ ట్రేడ్ యూనియన్ ట్రెజరర్గా పనిచేస్తున్నాను ఈనాడు కలెక్టర్ ఆఫీస్కు రాష్ట్ర ఆ, రాష్ట్రంలో టీవీ మెకానిక్లకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ క్లాసులు ఇప్పించాలని చెప్పేసి కలెక్టర్కి వినతి పత్రం అందజేయబడింది ఇది రాష్ట్రం అంతటి తరపున టీవీ మెకానిక్లకు ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారంగా వృత్తిరీత్యా మేము ఆ టెక్నికల్ పరంగా మేము అందుకోలేకపోతున్నాము అప్డేట్ కాలేకపోతున్నాం తదుపరి విషయమై మేము ఈ యొక్క స్కిల్ రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్కు మేము వినతి పత్రం అందజేసి ఇంతకుముందు ఏదైతే స్కిల్ స్కిల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కొనసాగే రాష్ట్రంలో అదే విధంగానే నంద్యాల జిల్లాలో కూడా రాష్ట్రం అంతటా కూడాను టీవీ మెకానిక్లకు రాష్ట్ర యూనియన్ రాష్ట్రం తరపున ఈ- ఇప్పుడున్న ప్రభుత్వం మమ్మల్ని ఆదుకొని రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ నుండి మాకు ట్రైనింగ్ ప్రోగ్రాంలు ఇప్పించాలని కోరుతున్నాం ఇప్పుడున్న ఈ ఈ యొక్క టీవీ మెకానిక్ వృత్తి అనేది నానాటికి చాలా ఆ, దుర్భ దుర్భరంగా చేరింది ఏ విధంగా అంటే వాళ్ళ కుటుంబాలు జీవనోపాధి మా కుటుంబాలు జీవనోపాధి అంతంత మాత్రమే అయినాయి ఈనాడు మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి ప్రభుత్వాన్ని ఆదుకోమని చెప్పేసి ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ను ట్రైనింగ్ క్లాస్ ఇప్పించమని కోరుతున్నాం ఈరోజు ఈ విషయమై కలెక్టర్ ఆఫీస్కి వచ్చి వినతి పత్రం అందజేశాము ఈ స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారు స్పందించి మాకు అనుకూలంగా స్పందించారు ఏదైతే డిస్టిక్ శ్రీకాంత్ సార్ ఉన్నారో స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్గా ఆయనకు చెప్పి మీకు ట్రైనింగ్ క్లాసులు ఖచ్చితంగా ఇప్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఇందు మూలంగా మేము మేము రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వానికి మేము మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం
నంద్యాల టీవీ మెకానిక్ అసోసియేషన్ తరపు నుంచి వైస్ ప్రెసిడెంట్గా మహబూబ్ బాషా మాట్లాడుతున్నాను అలాగే నంద్యాల ప్లస్ నంద్యాల జిల్లా ఆ, స్టేట్ లెవెల్లో అన్ని జిల్లాల తరపు నుంచి మనము స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం గురించి మన కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము కలెక్టర్ మేడంకు వినతి పత్రం ఇచ్చాము స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ ద్వారా మనకు స్కిల్ ఇప్పియాలని మేడంకు కోరడం జరిగింది స్కిల్ డెవలప్మెంట్ సార్తో పిలిపించి మాట్లాడి మేడము మనకు స్కిల్ డెవలప్మెంట్ ఏదన్నా ఉన్నా కానీ ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ జరిగింది గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో కూడా అలాగే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని మనం కంటిన్యూ చేయాలని మన టీవీ మెకానిక్లకు జీవనోపాధిగా టీవీ మెకానిక్లు టీవీలు రిపేర్ చేసుకుంటూ జీవనోపాధి చేస్తున్నారు. అలా జీవనోపాధిని మనం కోల్పోకోకుండా టెక్నాలజీ అప్డేట్ అయ్యే విధంగా ఆ టెక్నాలజీ వచ్చేసి మనము అందుకోలేకపోతున్నాము. అది అమౌంట్ ఖర్చుతో కూడుకునేది కాబట్టి మనము స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మనకు ఏదన్నా ప్రోగ్రామ్స్ చేసి, మనకు ఆల్రెడీ మన గురువులు ఉండారు, గురువుల ద్వారా కానీ లేదంటే ఇంకా గవర్నమెంట్ ద్వారా కానీ మనకు స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇప్పించి మన అందరికీ టీవీ మెకానిక్లకు ఆ, జీవనోపాధి కలిగించాలని మనము మనవి చేసుకుంటున్నాము. అలాగే నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి మేడం ఆ, వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ న- ఈ స్కిల్ ప్రోగ్రాము మేడం సానుకూలంగా స్ప- స్పందించి ఆ, మన స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ని పిలిపించి మాట్లాడడం జరిగింది. మనకు ఆయన స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కూడా మనకు ఆ, సానుకూలంగా స్పందించి మేడము ఈ విధంగా మనం నంద్యాల జిల్లా కలెక్టర్ మేడంకు మన యూనియన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము.